ఒక ఆయన అంటాడు, ఉపాధ్యాయ ఎమ్మెల్సీలలో మీ మద్యం ప్రియుల పాత్ర ఏంది, పట్టభద్రుల ఎమ్మెల్సీలలో మీ మద్యం ప్రియుల పాత్ర ఏంది అని చెప్పి ఒక ఆయన క్వశ్చన్ చేయడం జరిగిందండి. దానికి సమాధానం ఏంటంటే, ఇందుగలరు అందులేరని సందేహము వలదు, ఎందెందు వెతికినా అందేగలరు మా మద్యం ప్రియులు. కనుక ఉపాధ్యాయులలో కూడా తాగేవారు ఉన్నారు, పట్టభద్రులలో కూడా తాగేవాళ్ళు ఉన్నారు. వారి యొక్క ఈ రంగం, పొలిటికల్ రంగం, రాజకీయ రంగం, ఏ రంగం అన్నా తీసుకోండి, కండక్టర్ నుంచి కలెక్టర్ వరకు, వార్డు మెంబర్ నుంచి ముఖ్యమంత్రుల వరకు కూడా అందరూ దానికి ప్రియులే. కనుక అందరూ అన్ని రంగాలలో ఉన్నారు మా వాళ్ళు. కనుక ఆ ఎన్నికలలో ప్రభావం చూపెట్టారు, మీరు దానిని మర్చిపోవద్దు అని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాము. ఖచ్చితంగా మీరు చర్చ చేయాలి, తగ్గించాలి. మా మద్యం ప్రియుల కోరికను నెరవేర్చే వరకు మేము మా పోరాటాన్ని ఇంకా ఉధృతం చేస్తాము. ఇప్పుడే అనేక సన్నా సన్నాహక సమావేశాలు జరుగుతున్నాయి. మేము బలపడక ముందుకే మీరు నిర్ణయం తీసుకోవాలని రేపటి నుంచి జరగబోయే అసెంబ్లీ సమావేశాల్లో రాష్ట్రంలో ప్రజలు ఎదుర్కొంటున్న అన్ని సమస్యల మీద చర్చించి పరిష్కార మార్గాలు చూపెట్టాలని అన్ని పార్టీ అభ్యర్థులకు, అందరు ఎమ్మెల్యేలకు, మంత్రులకు విజ్ఞప్తి చేస్తూనే మా మద్యం ప్రియుల యొక్క సమస్యను కూడా, ధరలను కూడా తగ్గించడం పైన అన్ని పార్టీ ఎమ్మెల్యేలు, అన్ని పార్టీలు మా మద్యం ప్రియుల కోరికను సభలో ప్రస్తావించి ప్రభుత్వాన్ని అడగాలి. ప్రభుత్వం కూడా తగిన విధంగా స్పందించాలి. దీని మీద ఖచ్చితంగా తగ్గించే ప్రయత్నం చేయాలి. మీరు మొన్ననే చూసిర్రు, ఎమ్మెల్సీ ఎన్నికలు మూడు రిజల్ట్లు, మూడు ఎమ్మెల్సీలు అధికార ప్రభుత్వము కోల్పోవడం జరిగింది. ఆ మూడు సీట్లు కోల్పోవడంలో మా మద్యం ప్రియుల యొక్క పాత్ర కూడా ఉంది. ప్రత్యక్షంగా, పరోక్షంగా వారి పాత్ర కూడా ఉన్నదన్న సంగతి మీరు మర్చిపోవద్దు అని చెప్పేసి అందరు ఎమ్మెల్యేలకు, అన్ని పార్టీ ఎమ్మెల్యేలకు తెలియజేస్తున్నాము. మరి రాష్ట్రంలో అనేక సమస్యలు తాండవిస్తున్నాయి. ఆ సమస్యల మీద సమగ్రంగా చర్చ జరగాలి. అన్ని గవర్నమెంట్ ఆఫీసులలో, అన్ని డిపార్ట్మెంట్లలో అవినీతి విచ్చలవిడిగా అయిపోయింది, లంచగొండి ఎక్కువైపోయింది. కనుక ఈ లంచగొండిని, అవినీతిని తగ్గించాలంటే కఠిన చట్టాలు చేయాల్సిన బాధ్యత పాలకులపైన ఉంది. కనుక ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఎవరైనా అవినీతి పాల్పడి దొరికితే వారిని సస్పెండ్ చేయడం వల్ల ఆరు నెలలు మాత్రమే వాళ్ళు సస్పెండ్ అవుతున్నారు, సగం జీతం పొందుతున్నారు, మళ్ళీ తిరిగి విధుల్లోకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కనుక ఇలాంటి అవకాశాలు లేకుండా కఠిన చట్టాలు చేయాలి. ఎవరైతే అవినీతికి లంచానికి పాల్పడతారో వాళ్ళని ఉద్యోగం నుంచి టెర్మినేట్ పర్మనెంట్గా తొలగించే విధంగా చట్టాలు చేయాలి. అప్పుడే సమర్థవంతమైన ప్రభుత్వం అవుతుంది, సమర్థవంతమైన పాలన అవుతుంది. కనుక అలాంటి కఠిన చట్టాలు చేసి సస్పెండ్ కాకుండా డిస్మిస్ చేసే చట్టాన్ని మీరు తీసుకురావాలి, ప్రజల మన్ననను పొందాలి అని చెప్పేసి ఈ చట్టం కోసం అన్ని పార్టీలు, అన్ని రాజకీయ పక్షాలు, ప్రభుత్వము, ప్రతిపక్షం అందరు కూడా ఏకమై ఈ కఠిన చట్టాలు చేసి ప్రజలకు మంచి పాలనను అందించాలని చెప్పేసి తెలంగాణ ప్రజల తరపున. నో వర్క్ నో పే, ఇది ఓన్లీ ఉద్యోగులకే వర్తిస్తుందా, కార్మికులకే వర్తిస్తుందా, మరి రాజకీయ నాయకులకు కూడా వర్తిస్తుందా? వారు కూడా మనం కట్టే పన్నుల నుంచి జీతం తీసుకుంటున్న జీతగాళ్ళే కదా. వారు కూడా పని చేయనప్పుడు వారికి జీతం పొందే హక్కు లేదు కదా. మరి అలాంటప్పుడు ఎవరైతే అసెంబ్లీ సమావేశాలకు, మండలి సమావేశాలకు హాజరు కారో అలాంటి ప్రజాప్రతినిధుల యొక్క జీతాలు ఒక సెషన్ అటెండ్ కాకపోతే ఒక సంవత్సరం మొత్తం వారికి జీతాలు కట్ చేయాలి. అందుకు అనుగుణంగా ప్రభుత్వం కొత్త చట్టం తీసుకురావాలి. ఖచ్చితంగా ప్రజాప్రతినిధులు సమావేశాలకు అటెండ్ అయ్యే విధంగా సర్క్యులర్ తీసుకురావాలి. వారు ప్రజల్లో నిత్యం తిరుగుతూ ప్రజా సమస్యలు సేకరించి అసెంబ్లీ సమావేశాలప్పుడు వారి సమస్యలను పరిష్కారం కోసం అసెంబ్లీ సమావేశాలకు హాజరై ప్రభుత్వానికి విన్నవించాల్సిన బాధ్యత ప్రజ ప్రతి ప్రజాప్రతినిధిపై ఉంటుంది. కనుక ఎవరైతే అసెంబ్లీకి కానీ మండలికి కానీ హాజరు కారో వారి జీతాలు, అలవెన్స్లు ఏ ఉన్నప్పటికీ కూడా కట్ చేయాలి. అందుకు అనుగుణంగా చట్టం చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని ప్రజల తరపున, తెలంగాణ ప్రజల తరపున ప్రశ్నిస్తున్నా.